Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం అండి. ఇంకా నేను ఉదయాన్నే లేచేశాను. లేచి స్టవ్ మీద ఒకవైపు పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పెట్టానండి. ఇంకొక వైపు పిల్లలకి స్నానం చేయించడానికని వేడి నీళ్ళు పెట్టాను అనమాట. ఉదయాన్నే పిల్లల్ని తయారు చేయటం, వాళ్ళకి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయటం, వాళ్ళని స్కూల్కి పంపించడం అంటే చాలా కష్టమైన పని కదండి. ఆ కష్టమైన పనిని కూడా ఈ వీడియోతో ఇష్టంగా మార్చేసుకోండి. ఇంకా నేను ఇడ్లీ పెట్టేశాను. ఒకవైపు వేడి నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా. ఇంకా నేను శనగపిండి చట్నీ చేశానండి ఇడ్లీలోకి. ఇదిగోండి, ఉదయాన్నే లేచి సామాన్లు తోమడం కూడా అయిపోయింది. మనం అలా ఉదయాన్నే లేచి సామాన్లు తోమేసుకున్నాం అనుకోండి, షింక్ కానీ స్టవ్ కానీ కౌంటర్ టాప్ కానీ నీట్గా ఉంటే మనకి పనులు కూడా చకచకా అయిపోతాయి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వాళ్ళకి లంచ్లో కానీ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. రైస్ దాంతోపాటు అరటికాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికి సంబంధించిన వ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది. అయితే నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇది అందరి లైఫ్లోనూ జరిగేదే. అందరూ లైఫ్లో ఏదో ఒక సమయంలో ఈ సమస్య వల్ల బాధపడే ఉంటారు. బాధపడి సమస్యను పరిష్కరించుకునేవారు ఉంటారు. బాధపడుతూ ఇంకా ఇంకా ఆ సమస్యను కొనసాగిస్తూ మరింత బాధకు గురయ్యేవారు ఉంటారు. ఆ సమస్య ఏంటంటే, మనం మనకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఎవరొకరితో షేర్ చేసుకుంటాం. చాలామందికి ఈ స్వభావం ఉండే ఉంటుంది కదా. అది ఎవరితోనంటే మనల్ని బాగా ప్రేమించే వాళ్ళతో కావచ్చు, మన తల్లిదండ్రులతో కావచ్చు, మన తోబుట్టువులతో కావచ్చు, మన స్నేహితులు, కుటుంబ సభ్యులతో కావచ్చు. ఇలా ఎవరొకరితో ఆ సమస్య చెప్పుకోవటం వలన మనకి బాధ తగ్గినట్టు ఉంటుంది. లేదంటే మన సమస్యకి వాళ్ళ నుంచి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది. మెయిన్ అలా చెప్పటం వలన గుండెల మీద బరువు దిగినట్టుంటుంది. అయితే అది ఆ క్షణం వరకేనండి. చాలామంది జీవితాల్లో జరిగేది ఏంటంటే, మనం ఒకరికి మన సమస్య చెప్పినప్పుడు అది అక్కడితో ఆగిపోతుంది. లేదంటే ఆ సమస్య మరింత పెనుతుఫాన్లా మారి మనల్ని మరింత దుఃఖపెడుతుంది. అయితే మొదటిది జరిగే అవకాశం చాలా తక్కువ, రెండవది జరిగే అవకాశం చాలా ఎక్కువ. నిజమా కాదా? అలా చెప్పడం వలన ఆ సమస్య మరింత పెద్దదై మనల్ని ఇంకా ఇంకా బాధకు గురిచేస్తుందని మీరు ఒప్పుకుంటారా? ఒక్కటందరూ ఆలోచించండి.
మనం వాళ్ళకి చెప్పడం వలన ఆ సమస్య మనకి తగ్గదు. మన బలహీనతను వాళ్ళు బలంగా మార్చుకొని వాళ్ళు మనతో ఇంకా ఇంకా ఆటాడేస్తారు. ఆ బొమ్మలాటలో మనం కీలుబొమ్మగా మారిపోవాల్సిందే. ఏమీ చేయని పరిస్థితి అయిపోతుంది. మనం మన సమస్యను ఒకరితో పంచుకున్నామంటే ఒక తెల్ల కాగితాన్ని వాళ్ళ చేతిలో పెట్టినట్టు అనమాట. ఆ తెల్ల కాగితంలో వాళ్ళు పిచ్చి పిచ్చి రాతలు రాస్తారో, పిచ్చి గీతలే గీస్తారో వాళ్ళ ఇష్టం. మనం ఒకలా చెబితే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు దాన్ని ఇంకొకలా మార్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎవరి వల్లైనా ఏదైనా విషయానికి బాధపడి, చూడు తను అలా చేసింది, తను ఎలా చేసింది, తను అలా చేస్తుందని అస్సలు నేను అనుకోలేదు, లేదంటే తను నన్ను ఎలా బాధ పెట్టింది అని పంచుకుంటే, ఆ మధ్యవర్తి అంటే మనం ఎవరితో అయితే చెప్తామో వాళ్ళు వెళ్ళి మనం ఎవరి వల్ల బాధపడ్డామో వాళ్ళకే ఇదిగో తను నిన్ను ఇలా అంటుంది అలా అంటుందని మనం అన్న విషయాల్ని అనని విషయాల్ని ఏర్చి కూర్చి ఒక దారుణమైన కథ అల్లేస్తారు. ఆ కథలో మనల్నే చివరికి విలన్ని చేసేస్తారు. ఇప్పుడు ఉంటుంది అసలు ట్విస్ట్. ఇప్పుడు ఎవరి వల్ల అయితే మనం బాధపడ్డామో వాళ్ళు మనల్ని అడగటమో, లేదంటే మనల్ని కావాలని అందరి దగ్గర బ్యాడ్ చేయటమో, లేదంటే మనతో గొడవ పెట్టుకొని మనతో మాట్లాడటం మానేయటమో చేసి ఆ సమస్యను మరింత పెద్దది చేస్తారు. అవసరమా ఇదంతా? ఇదే చాలా కుటుంబాల్లో కానీ స్నేహితుల మధ్య కానీ తప్పకుండా ఏదో ఒక సందర్భంలో జరుగుతుంది. ఇప్పుడు ఏమైంది? మీ సమస్య పరిష్కారం కాకపోగా మరింత పెద్ద సమస్యలా మారింది. మన తల్లిదండ్రులు మన తోబుట్టువులతో పంచుకుంటే వాళ్ళు అలా చేయరు. ఎందుకంటే వాళ్ళు నిత్యం మన కోసం పరితపిస్తూ ఉంటారు. వీలైతే సమస్యను పరిష్కరించే సలహా ఇస్తారు, లేదంటే మనతో పాటు బాధపడతారు. వాళ్ళని ఆ వయసులో బాధ పెట్టడం కూడా అంత సరైంది కాకపోవచ్చు. అవసరమా ఇదంతా? జీవితాన్ని ప్రశాంతంగా ఎలా ఉంచుకోవాలో అది వదిలేసి ఎలా ఇంకా ఇంకా కష్టాలు కొని తెచ్చుకోవాలో దానికోసం ఆలోచిస్తే ఏంటి? మీరు షేర్ చేసుకోవటం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. లైఫ్ని వీలైనంత సింపుల్గా, ఆనందంగా, ప్రశాంతంగా బ్రతకాలి. ఎక్కడవక్కడ వదిలేయాలి. దానివల్ల ప్రశాంతత ఉంటుంది. ఆ ప్రశాంతత నుంచి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. నీకెవరైనా నచ్చలేదా? లేదంటే ఎవరైనా చేసేది నీకు నచ్చట్లేదా? ఎవరి వల్లైనా మీరు బాధపడుతున్నారా? వెళ్ళి వాళ్ళతోనే శాంతంగా, ఇదిగో నువ్వు ఇలా చేయటం నాకు బాధను కలిగించింది, అలా చేయకపోతే బాగుండేది అని చెప్పండి. లేదంటే ఇంక వీళ్ళు ఎప్పుడూ ఇంతే అనుకుంటే వాళ్ళకు కొంచెం దూరంగా ఉండండి, వాళ్ళతో మాట్లాడటం తగ్గించుకోండి. అంతేకాని ఇంకొకరితో ఏదైనా చెప్పామంటే గుర్తుంచుకోండి, అగ్నికి నీరు పోస్తే ఆరుతుంది, అదే ఆజ్యం పోస్తే మరింత పెరుగుతుంది. మీ వేలో మీరు వెళ్ళిపోండి, మీకోసం మీరు ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి. తప్పు మీదైతే మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. ఎవరైనా బాధ పెడితే మీకు మీరే తమాయించుకోండి. మంచి కోట్స్ చదవండి, లేకపోతే బుక్స్ చదవండి, లేకపోతే మీకు ఇష్టమైన పని చేసి మీ మైండ్ని డైవర్ట్ చేసుకోండి. ఆనందంగా బ్రతకండి. ఉన్నదొక్కటే జీవితం. జీవితంలో సగం ఏడ్చుకుంటూనే బ్రతికేస్తే ఎప్పుడు ఆనందపడతారు?
ఆడవాళ్ళు చాలా సెన్సిటివ్ కదా, చిన్న విషయానికే చాలా బాధపడిపోతాం, చిన్న విషయాలకే చాలా చాలా ఆనందపడిపోతాం. అలా ఆనందపడిపోయే చిన్న విషయాలు మన చుట్టూ చాలా ఉంటాయి. చూసి ఆనందించండి, ఆ ఆనందాన్ని నిరంతరం ఫీల్ అవుతూ ఉండండి. ఇంకొక విషయం చెప్పనా, ఆడవాళ్ళు సెన్సిటివ్ కంటే చాలా చాలా స్ట్రాంగ్. మనంత ధైర్యం, గుండె నిబ్బరం మగవాళ్ళకి కూడా ఉండవు. మీరే డిసైడ్ చేసుకోండి, ఎప్పుడూ బాధపడుతూ కూర్చోవాలో లేక ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలో. ఇదే నేను చెప్పాలనుకుంది. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
శిరం వజ్రకిరీటం వందనం సువర్ణ సంప్రకాశం ఫాలే కస్తూరి శ్రీగంధతిలకం కర్ణే వజ్రకుండల శోభితం నాసికే సువాసిక పుష్పదళం నయనే శశిమండల ప్రకాశం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయ నిధియతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీస్తన కస్తూరి వాసన వాస్తురస శ్రీ హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. మంగళం కోసలేంద్రియ మహనీయ గుణాబ్దే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళా పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయతి సమర్పయామి. ఓం తత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.
నేను ఉదయం పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత గుమ్మాలు తుడుచుకొని, మాప్ పెట్టుకొని, స్నానం చేసి దేవుడికి పూజ అయితే చేసేసానండి. నేను ప్రతిరోజు ఏమీ పూజ చేయనండి, జస్ట్ స్నానం చేసిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి మాత్రం పూజ చేస్తాను. అయితే ఒక్కొక్కసారి పిల్లలు స్కూల్కి వెళ్ళము వెళ్ళకముందే పూజ చేస్తాను, ఒక్కొక్కసారి మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకుంటాను. ఎప్పుడూ ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి అని రూల్స్ అయితే పెట్టుకోనండి. ఎందుకంటే ఆలోచించండి, ఉదయం పిల్లలకి లంచ్ అది ప్రిపేర్ చేసి వాళ్ళని స్కూల్కి పంపించాలంటే ఎంత పెద్ద పని. ఆ టైంలో మనం పూజ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి ఇంకా తర్వాత చాలా టెన్షన్ అయిపోయి హరిబరి అయిపోద్ది. అలా కాకుండా పూజ అన్నది ఎప్పుడు చేసినా కానీ ప్రశాంతంగా చేయాలి. ఒకవేళ నాకు టైం ఉందనుకోండి, ముందే చేసేస్తాను. పిల్లల్ని పంపించడానికి ముందే, వాళ్ళు లేవటానికి ముందే చేసేస్తాను. టైం లేదనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేస్తాను. ఇదిగోండి పూజ అయితే చేసేసుకున్నాను కదా, ఇంకా కూర్చొని అలా టిఫిన్ తింటున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే ఆలోచిస్తున్నాను. నాకు లైఫ్లో చాలా గోల్స్, అంబిషన్స్ ఉన్నాయండి. వాటన్నిటినీ ఫుల్ఫిల్ చేసుకోవాలి. దానికి సంబంధించింది ఎప్పుడూ ఏదో ఒక విషయం నేను ఆలోచిస్తూనే ఉంటాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ చేస్తున్నాను. ఇంకా నా లైఫ్లో చాలా చాలా బిజినెస్ ఐడియాలు ఉన్నాయి. వాటికి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకోవాలి. మెయిన్ అయితే పిల్లల్ని చాలా క్రమశిక్షణగా పెంచాలి, వాళ్ళని బాగా చదివించాలి. ఇదేనండి నా పెద్ద కోరిక. ఏ తల్లిదండ్రులకైనా ఇదే ఉంటుంది. కానీ నా పిల్లలకి నేనే బాగా చదువు చెప్పుకోగలనని నాకు నమ్మకం అండి.
కానీ స్కూల్లో జాయిన్ చేయాలి తప్పదు కదా. మా హస్బెండ్ అంటూ ఉంటారనమాట, ఎందుకు రూపా నువ్వు ఇంత బాగా చెప్తావు కదా, పిల్లల్ని స్కూల్కి పంపించడం ఎందుకు అని. ఇంకా టిఫిన్ అయితే తినేసానండి. ఇంకా సామాన్లు ఉన్నాయి తోమేసుకుంటున్నాను అనమాట. ఎప్పటి సామాన్లు అప్పుడే తోమేసుకుంటానండి, ఎందుకంటే పోస్ట్ పోన్ చేయడం నాకు నచ్చదు. ఒకప్పుడు నేను కూడా చాలా బద్ధకంగా ఉండేదానండి, పనులన్నీ కూడా పోస్ట్ పోన్ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత నాకే తెలిసేదనమాట, ఎందుకు ఇది ఇంత ఇప్పుడు ఇంత నేను చేయలేకపోతున్నాను కదా, అదేదో ముందు చేసుకొని ఉంటే బాగుండేది కదా అలా అనిపించేది. సో ఇంక అప్పటి నుంచి ఎప్పటికప్పుడు చేసుకోవడం మొదలుపెట్టాను. అప్పటి నుంచి చాలా బాగుందండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎప్పుడు పనులు అప్పుడు అయిపోయి ఇల్లు కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇంకా ఉన్న కాస్త సామాన్లే కదా తోమేసుకున్నాను. అందులోనూ ఈ సింక్ చాలా చిన్నది ఇచ్చారండి. ఒక నాలుగు సామాన్లు పడేసరికి సింక్ నిండిపోయినట్టు ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు తోమేసుకోలేదనుకోండి, తోముకోవడానికి కూడా సరిగ్గా కుదరదు, వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు పెద్దగా పనులేమీ లేవు. ఇంకా నైట్కి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేస్తానండి. ఇదిగోండి బాస్మతి రైస్ ఇరవై నిమిషాలు నానబెట్టుకొని మనం తీసుకున్న రైస్కి డబల్ వాటర్ వేసి షాజీరా, లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు వేయాలండి. మీకు మసాలా ఫ్లేవర్ ఇంకా కావాలి అని అనిపిస్తే కొంచెం ఎక్కువ మసాలా దినుసులు యాడ్ చేసుకోండి. ఇంకా దీనిలో కొంచెం సాల్ట్, నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే రైస్ ఒకదానితో ఒకటి అతుక్కోకుండా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇదైతే మరిగిపోయింది వాటర్, ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. దీన్ని ఎలా పడితే అలా గరిటతో కలిపేయకూడదండి, దానివలన బాస్మతి రైస్ విరిగిపోయే అవకాశం ఉంటుంది. జస్ట్ స్పూన్తో లైట్గా కలుపుకోవాలన్నమాట. కొంచెం పైది కిందది అలాగ మిక్స్ చేసుకుంటే ఇంకా పైది కూడా బాగా ఉడుకుతుంది. ఇదిగోండి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దాం. మా హస్బెండ్ మా పిల్లలు అంటారు, రెస్టారెంట్ కంటే నువ్వే చాలా బాగా చేస్తావమ్మా అని. ఇదిగోండి ఇంకొక వైపు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందు ఆయిల్లో ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసేయాలి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ వేస్తున్నానండి. ఈ ఎగ్స్ ఏంటంటే డబుల్ ఎగ్స్ అనమాట, అంటే రెండు చందమామలు ఉంటాయి ఒక్కొక్క ఎగ్లో. ఇంకా దానిలో కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలుపుకోకూడదు. మాకు అనకాపల్లిలో ఈ ఎగ్స్ ఎక్కువే దొరుకుతాయండి. సో మా వారు డబుల్ ఎగ్స్ చేయమని తీసుకొచ్చారు. ఇంకా నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలనిపించి పిల్లల కోసం ఇంక ఇలా చేస్తున్నాను. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నాండి ఈరోజు, ఎందుకంటే ఈరోజు పూజ చేసుకున్నాను కదా, సో వాళ్ళ ముగ్గురు కోసమే అనమాట. మీరైతే మామూలు ఎగ్స్ అనుకోండి, ఒక ఐదు ఎగ్లు వేసుకోండి. నేను తీసుకున్నది పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ అనమాట రైస్. ఇదిగోండి ఎగ్ మరీ చిన్న చిన్న ముక్కల్లా కాకుండా ఇలా పెద్ద ముక్కల్లా, అంటే మరీ ఎంత అవసరం లేదు. దీనిలో హాఫ్కి నేను మళ్ళీ కట్ చేస్తాను. ఇది చూసారు కదా ఎంత పెద్ద ముక్కలు వచ్చాయో. జస్ట్ కొంచెం కొంచెం దాన్ని కట్ చేసుకుంటే సరిపోద్ది. మరి గుండలా ఉక్కిరి చేసుకుంటాం కదండి, అలా అయితే చేసుకోకూడదు.
ఇదిగోండి, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను ఆ ఎగ్ పీసెస్ని. ఇంకా వేరే బాండీ ఏమీ మార్చక్కర్లేదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం వెల్లుల్లి, చిన్నగా సన్నగా తరిగిన వెల్లుల్లి, కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. వేయించిన జీడిపప్పులో పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఆనియన్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు నాకు ఎక్కువ ఆనియన్ తినరు కాబట్టి నేనైతే తక్కువే వేసాను. ఒకవైపు అది చేస్తూనే ఒకవైపు సామాన్లు కూడా తోమేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలో రైస్ వేయాలి. రైస్ ముద్దలా అయిపోతే ఇందాక జస్ట్ గరిటతో కలిపాను కదండి. ఇదిగోండి, రైస్ అయితే వేసేసుకున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే మామూలు రైస్తో కూడా మీరు చేసుకోవచ్చండి. ఇదిగోండి, దీనిలో కొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. ఇంకా తర్వాత కొంచెం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ కానీ లేదంటే ఒక స్పూన్ కానీ మసాలా పౌడర్ వేసుకొని కొత్తిమీర చల్లుకొని, ఇందాక ఎగ్స్ని ఫ్రై చేసాం కదండి, ప్లేట్లోకి తీసుకున్న ఆ ఎగ్ పీసెస్ని వేసుకుంటే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిపోయినట్టేనండి. ఇదిగోండి, బాగా మసాలా పౌడరు, ఎగ్ పీసెస్ మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా టేస్టీ టేస్టీ నోరు ఊరిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇది ప్రొసీజర్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ బిర్యానీ కంటే మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ ఇదే ఎక్కువ ఇష్టపడతారనమాట. కొంతమంది ఎగ్ ఫ్రైడ్ రైస్ అని చెప్పి ఆయిల్లో ఎగ్స్ వేసేసి కలిపేసి దానిలో ఉక్కిరిలో అయిపోతుంది కదండి, దానిలో రైస్ వేసి కలిపేసి సాల్ట్ వేసేస్తారు. అదైతే టేస్టీగా ఉండే ఉండదండి, అదైతే ఉక్కిరి కూరలాగే ఉంటుంది. ఇదైతే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ప్లేట్లో వేసి అందరికీ ఇచ్చేస్తున్నాను. మా హస్బెండ్కి పిల్లలకి అయితే పెట్టేశాను. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నేను కూడా పిల్లలకు సంబంధించిన వీడియోలు కానీ, సంపాదించడం, డబ్బులు సంపాదించడం కానీ, సంపాదించిన డబ్బుల్ని ఎలా పొదుపు చేసుకోవాలి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే పెడతానండి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇంకా వాళ్ళ ముగ్గురికి అయితే ఫ్రైడ్ రైస్ పెట్టేశాను కదా, నాకు పపాయ కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎంటర్టైన్మెంట్ కోసం ఎన్నెన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు, కానీ మంచి విషయాలు తెలుసుకోవాలంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్లో ఏదో ఒక మంచి విషయం మీకు లైఫ్కి ఉపయోగపడే విషయాలైతే మన ఛానల్లో వస్తాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఇదేంటి పపాయ ముక్కలన్నీ నేనే తినేస్తున్నాను అనుకోకండి, అవన్నీ నాకు కాదు, మా హస్బెండ్కి డిన్నర్ తిన్న తర్వాత ఏదో ఒక ఫ్రూట్ అయితే తింటారనమాట. సో మా హస్బెండ్ కూడా కొన్ని తింటారు, అందుకే నేను తీసుకొచ్చేసి ఆ పక్కన కూర్చొని అలా తింటున్నాను. మా హస్బెండ్ నేను అయితే తినేటప్పుడు ఏదో ఒక మూవీ చూస్తామండి, ఓల్డ్ మూవీ. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఓల్డ్ మూవీ అంటే పూర్తిగా చూసామండి, బిట్స్ బిట్స్ కింద చూస్తాము, ఎందుకంటే టైం కుదరాలి కదా. సో ఈరోజు కొంచెం చూసాను అనుకోండి, రేపు కొంచెం చూస్తాం అలా అనమాట.
ఇదేనండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చిందా? మరో చక్కటి వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.